హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Welcome back to my channel Lovely Angels. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. వరలక్ష్మి పూజ కోసం ఇలా రెడీ అయ్యి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. చెప్పాను కదా మీకు, మా వారు ముస్లిం, నేను హిందూ అని చెప్పి. నేను మా అమ్మ వాళ్ళ పూజలన్నిటికీ అటెండ్ అవుతాను అనమాట. వాళ్ళు ఏ ఫంక్షన్ చేసుకున్నా, ఏ పూజలు చేసుకున్నా వెళ్తాను నేను. నేనైతే చెయ్యనులే అండి, అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తాను. అవి ఫాలో అవుతాను, ఇవి ఫాలో అవుతాను. ఓకే ఫ్రెండ్స్, మా అమ్మ పూజ ఎలా చేసుకుంది, ఏమేం ప్రసాదాలు చేసింది అన్నీ చూపిస్తాను మీకు. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, ప్లీజ్ చూడండి. లైక్ అయితే ఒకటి చెయ్యండి friends. Okay bye friends, vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. అమ్మ ఏమేం ప్రసాదాలు చేసిందో దేవుడికి పెట్టడానికి అన్నీ చూపిస్తున్నాను చూడండి. పులిహోర, శనగలు, దానిమ్మ గింజలు, వడపప్పు, బెల్లం, పానకం, దద్దోజనం, పప్పుర్ణాలు, గారెలు, శనగలు ఇంకొంచెం పక్కన పెట్టిందనమాట ముత్తైదులకి ఇవ్వడానికి. పూలు, పళ్ళు ముత్తైదులకి ఇవ్వడానికి, దేవుడి దగ్గర కొట్టడానికి పూలు, పళ్ళు, గాజులు ముత్తైదులకి ఇవ్వడానికి గాజులు, అమ్మవారికి పెట్టడానికి చీర. చీర చీర బాగుందా ఫ్రెండ్స్? అమ్మవారికి పెట్టడానికి చీర. ముత్తైదుల కోసం బ్లౌజ్ పీసెస్ అన్నమాట. ప్రసాదాల్లో పొంగల్ చూపించడం మర్చిపోయాను ఫ్రెండ్స్. పొంగల్ అయితే పక్కన పెట్టింది, దేవుడి దగ్గర పెట్టేసిందిలేండి. ఇంకా మధ్యలో పూజ ప్రాసెస్ జరుగుతూ ఉంది. మా పాప ఫోజులు ఇస్తూ ఉందన్నమాట. ఈ ఫ్రాక్ వేసుకుంది, నేను ఈరోజు ఈ ఫ్రాకే వేసుకుంటా మమ్మీ అని చెప్పి ఈ ఫ్రాక్ వేసుకొని నా ఎలా ఉంది ఏంటి అని చెప్పి ఫోజులు ఇస్తా కూర్చొని అట్లా రౌండ్ తిరుగుతా ఎగురుతా, నా ఫ్రాక్ చూపించు, బుట్ట బొమ్మలాగున్నా నేను, అది ఇది అని చెప్పి ఇంకా ఫ్రాక్ది చూపిస్తూ ఉందన్నమాట. కొంతసేపు తనని వీడియో తీశాను. ఈలోపు అమ్మన్ని సర్దుకుంటూ ఉందన్నమాట పూజ స్టార్ట్ చేయడానికి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసింది. అన్నీ ప్రసాదాలన్నీ పెట్టేసుకుందనమాట.
చిన్న బొమ్మ ఉందండి మా అమ్మ దగ్గర. అంటే అది ఫేస్ తెచ్చి అట్లా చేయడం అవన్నీ మా అమ్మకు ఫస్ట్ నుంచి అలవాట్లేదన్నమాట. ఫస్ట్ నుంచి ఇట్లా చిన్న బొమ్మకి ఫస్ట్లో అయితే మా చిన్నప్పుడు పటం పెట్టి చేసుకునేదన్నమాట. తర్వాత తర్వాత చిన్న లక్ష్మీదేవి బొమ్మని కొనుక్కుంది. ఇంకా ఆ బొమ్మకి చిన్న జాకెట్ ముక్కతో చీరలాగా సెట్ చేసి అట్లా చేసుకునిద్ది అనమాట. ఇంకా అట్లాగే అలవాటయింది. ఇంకా మేము చెప్పామన్నమాట తర్వాత తర్వాత నేను మా అక్క, నువ్వు కూడా ఇట్లా బొమ్మ అమ్ముతారు, ఫేస్ అమ్ముతారు, అట్లా తెచ్చుకొని చేసుకోమా పెద్ద బొమ్మ పెట్టి అని చెప్పి. సరేలేమ్మా చూద్దాంలే, నెక్స్ట్ ఇయర్ చూద్దాంలే అని చెప్పి ఈ ఇయర్కి మాత్రం ఇంకా చిన్న బొమ్మతోనే కంటిన్యూ చేసేసింది అనమాట. అంటే చిన్న లక్ష్మీదేవి పెద్ద లక్ష్మీదేవి అట్లా ఏముండదండి నాకు తెలిసి. మనం మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని స్మరించుకోవడం, మనస్ఫూర్తిగా అమ్మవారికి పూజ చేసుకోవడం. ఇంకా ఈ చిన్న ఫోటో పెట్టుకొని చేసినా చాలు, పూజ అమ్మవారికి అందిద్ది. పూజ అయితే ఒకటే కదా. ఉన్నవాళ్ళు బంగారు బొమ్మ తెచ్చుకుంటారు, వెండి బొమ్మ తెచ్చుకుంటారు, ఫోటోతో చేసుకుంటారు. ఎట్లా ఎట్లా కుదిరిన వాళ్ళు అట్లా చేసుకుంటారనమాట. అట్లాగే చెయ్యాలి, ఇట్లాగే చెయ్యాలి, ఎవరికి తగ్గట్టు వాళ్ళు చేసుకుంటారనమాట పూజ అనేది. పూజ ప్రాసెస్ మొత్తం ఒకటే కదా, ఇంకా బొమ్మలోనే డిఫరెంట్ ఉంటుంది. ఎవరికి నచ్చినట్టు ఎవరికి తగినట్టు వాళ్ళు చేసుకుంటారనమాట. మా అమ్మ అయితే ఎవ్రీ ఇయర్ ఇలాగే చేసిద్ది అనమాట. ఇంకా అందుకని చెప్పి ఈ ఇయర్ కూడా ఇలాగే చేసింది. చాలా బాగా జరిగింది. అంటే కొంతమంది పూజారిని పిలిపించుకొని మంత్రాలు చదివించుకొని అట్లా చేస్తారు. ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు కాసు పెట్టించి మా నానమ్మ అట్లా చేపించింది అనమాట. పూజారిని పిలిపించి ఫస్ట్ సంవత్సరం నాకు గుర్తున్నంత వరకు. తర్వాత తర్వాత 2-3 సంవత్సరాలు అట్లా పూజారి వచ్చి చేశారనమాట. ఇంకా తర్వాతకి మా అమ్మే కాసు తెచ్చుకొని ఇట్లా ఇంట్లోనే చేసుకోవడం మొదలుపెట్టిందనమాట. అట్లా ఇంకా ఆమె చేసుకునిద్ది, ఇంకా పూజారి అట్లా ఎవరు రారనమాట. మా చిన్నప్పటి నుంచి చేసిద్దండి మా అమ్మ అయితే, ఎప్పుడూ ఆపలేదు, ఏ సంవత్సరం కూడా ఆపలేదన్నమాట. మాకు కుదిరిద్దా లేదా, మా మ్యారేజ్ అయిన తర్వాత కూడా మాకు కుదిరిద్దా లేదా అన్నీ చూసుకొని చేసిద్ది అనమాట. ఇంకా అవన్నీ చూసుకొని ఇంకా ఈరోజే వచ్చింది కదా, ఎప్పుడు అడ్డమైతే రాలేదు దేవుడి దయ వల్ల. పూజలో అయితే ఎప్పుడు పాల్గొనే వాళ్ళం మేము. చిన్నప్పుడు ఇంకా అన్నీ చేసేవాళ్ళం, చూసేవాళ్ళం. నేను ఇట్లా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్న దగ్గర నుంచి నేనైతే కొంచెం దూరంగా ఉంటున్నాను. మామూలుగా వెళ్తాను, ప్రసాదం అది తింటాను, అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాను, కొత్త బట్టలు కట్టుకుంటాను, పిల్లలకి కొత్త బట్టలు వేస్తాను. కానీ నేనైతే పూజా ప్రాసెస్ ఏం చేయనులేండి. ఇంకా హిందూ ముస్లిం అంటే డిఫరెంట్ కదా, అవి రెండు చెయ్యరు కదా, నేను అట్లాగే చెయ్యను. ఇంక వెళ్ళిపోయాము దాంట్లోకి, ఇంకా అంతే అట్లా అనిపించేసింది నాకు, అటు ఇటు రెండు పడవల మీద కాళ్ళు ఎందుకు అని చెప్పి. కాకపోతే ఏ పూజ చేసినా ఏ పండగ చేసినా అన్నిటికీ పాల్గొంటానన్నమాట. కొత్త బట్టలు అయితే కట్టుకుంటాము, ప్రసాదాలు తింటాము, అదేముండదు.
మా అమ్మ వాళ్ళు దర్గాలకు వస్తారు. ఇంక మేము క్యాస్ట్ గురించి అయితే పట్టించుకోము. ఇంకా ఒక్కటి బొట్టు పెట్టుకోవడం ఒక్కటి, ఇంకా పూజ ప్రాసెస్ ఒక్కటి నేను చేయను అనమాట. మిగతావన్నీ చేస్తాను, తింటాను, ఆశీర్వాదం తీసుకుంటాను, దేవుణ్ణి మనసులో తలుచుకుంటాను. నా దృష్టిలో ఎవరైనా ఒకటేనండి దేవుడు. దేవుళ్ళు ఎంతోమంది లేరు, ఎవరైనా ఒకరే దేవుడు అనుకుంటాను. నమాజు చదువుతాను, పూజ దగ్గరికి వెళ్తాను, అటెండ్ అవుతాను. మా అమ్మ చేసే ప్రతి పూజకి నేను వెళ్తాను అనమాట. అట్లా ఏముండదు, మా వారు నువ్వు వెళ్ళొద్దు అని అట్లా ఏమి ఇబ్బంది పెట్టరు, నన్ను అర్థం చేసుకుంటారు. ఇంకా మా అమ్మ వాళ్ళు ఇంకా అట్లా అంటారు కదా, హ్యాపీ వాళ్ళకు కూడా. ఇంక పూజ అయితే అట్లా అట్లా చేసేసింది అనమాట. మొత్తం లాంగ్ ప్రాసెస్ అయిద్దని చెప్పి కొంచెం కొంచెమే పెట్టాను అనమాట నేను పూజ వీడియో. లాస్ట్కి అయిపోయింది అనమాట. కొబ్బరికాయ కొడుతుంది, కొబ్బరికాయ కొట్టి హారతి ఇవ్వాలి. అంతే అండి, ఎవరికి తగ్గినట్టు వాళ్ళు చేసుకుంటారు. అట్లాగే చెయ్యాలి ఇట్లాగే చెయ్యాలి రూల్ ఏం లేదు కదా. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు, ఎవరికి స్తోమత తగ్గినట్టు వాళ్ళు. దేవుడైతే కరుణించడంలో అయితే పేద ధనిక అట్లా ఏం చూడరు కదా, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అట్లా చేసుకుంటారనమాట. మా అమ్మ అయితే ఇలా చేసింది ఈరోజు పూజ, చాలా బాగా జరిగింది. ప్రసాదాలన్నీ కూడా చాలా బాగా కుదిరి. నేను ఇంకా మా ఇంటి దగ్గర నుంచి వచ్చిన తర్వాత గారెలు, ఇంటి దగ్గర నుంచి వచ్చిన తర్వాత గారెలు పప్పుర్నాలు మాత్రం నేను వండాను అనమాట. ఇంకా మిగతా అన్నీ అమ్మే చేసుకుంది, ఈ రెండు మాత్రం నేను చేశాను. ఇంకా అవన్నీ సర్దడం, హెల్ప్ చేయడం, నాకు ఇంకా నేను చేయగలిగిన హెల్ప్ వరకు నేను చేశాను. మిగతా ప్రాసెస్ అంతా అమ్మే చేసిందనమాట. అట్లా జరిగిపోయింది హ్యాపీగా, ఇంకా హ్యాపీగా అలా జరిగిపోయింది అనమాట. ఇంకా అంతా ఇంతే, పూజా ప్రాసెస్ అందరికీ తెలిసిందే, కొత్తగా నేను దాంట్లో విడమర్చి చెప్పేదైతే ఏం లేదు. మా అమ్మ ఎప్పుడు చేసేలాగే అట్లా చేసుకుందనమాట. అన్ని రకాలు పెట్టి తనకు తెలిసిన వారికి ఏమేమి పెట్టాలి ప్రసాదాలు అవన్నీ పెట్టింది. ప్రసాదాలు కూడా చూపించాను కదా. మీరు ఇంకేమైనా పెడతారా కొత్తగా ప్రసాదాలు? కామెంట్లో కామెంట్ చేయండి. ఇట్లా కాదు అక్క, అమ్మ ఇట్లా చేయకూడదు అట్లా చేయాలి అంటే ఆమె సర్వీస్లో ఆమెకు తెలిసినట్టు ఆమె చేసింది అనమాట. ఫస్ట్ నుంచి అంతే చేసిద్ది అమ్మ. ఆమె ఫస్ట్ నుంచి చేసే ప్రాసెస్లోనే చేసిందనమాట. తెలుసు తెలియకుండా ఎట్లా ఉండిద్ది, ఎక్స్పీరియన్స్ ఉండిద్ది కదా. నేనంటే నేను చేయాలి అంటే నేను చిన్నదాన్ని కాబట్టి అంత ఎక్స్పీరియన్స్ ఉండదు నాకు, నేను పొరపాట్లు చేస్తాను. అమ్మకంటే ఎక్స్పీరియన్స్ ఎక్కువే. తన మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఫాలో అవుతుందన్నమాట వరలక్ష్మి వ్రతం. జలుబు చేసి బాగా దగ్గు వస్తుంది, ఏమనుకోకండి మధ్య మధ్యలో దగ్గుతున్నందుకు. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ పూజా ఫలితం మీ అందరికి కూడా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరూ హ్యాపీగా ఉండాలి. ఈ పూజను చూసినందుకు మీకు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు అన్నీ నిండుగా కలగాలి, ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చిన్న వీడియోనే, లాంగ్గా ఏం పెట్టలేదు నేను, సింపుల్గా చిన్న వీడియోనే పోస్ట్ చేస్తున్నాను అనమాట. తప్పకుండా చూడండి. పూజా ఫలితం చూస్తున్నందుకు మీకు కూడా దక్కాలి అని కోరుకుంటున్నాను. ఇంకా లాస్ట్ కొబ్బరికాయ కొట్టి అయిపోయిందనమాట. అమ్మ హారతి ఇస్తుంది, మీకు కూడా హారతి చూపించిద్ది అమ్మ. హారతి తీసుకోండి వీడియో చూసేటప్పుడు తప్పకుండా. ఆశీర్వాదం మీకు కూడా దక్కాలి అని కోరుకుంటున్నాను నేను. మన సబ్స్క్రైబర్స్ అందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలండి. నేను నమాజ్ చదివినా అదే కోరుకుంటాను, దేవుళ్ళ పూజకు వచ్చినా అదే కోరుకుంటాను, ఎక్కడికి వెళ్ళినా సరే మీరు మా వీడియోస్ చూసి మమ్మల్ని సపోర్ట్ చేసి మమ్మల్ని ఇంత ఎంకరేజ్ చేస్తున్నందుకు దేవుడు మిమ్మల్ని చల్లగా చూడాలి, ఎప్పుడు మీరు హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటున్నాను అనమాట నేను. ఇంకా చాలా చాలా మంచి వీడియోస్ చాలా చాలా చెప్పేవి ఉన్నాయండి మీకు. మన ఫ్యామిలీ కొంచెం కొంచెంగా ఇప్పుడే పెద్దదవుతుంది. మన సబ్స్క్రైబర్స్ అందరూ చూడండి, అమ్మ హారతి ఇస్తుంది, తప్పకుండా హారతి తీసుకోండి, మీకు శుభం కలగాలి అని కోరుకుంటున్నాను. చాలా మంచి మంచి వీడియోస్ ఇంకొంచెం ఓపెన్ అప్ అవి మీతో మంచి విషయాలన్నీ ఓపెన్గా అన్నీ షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. కొన్ని కొన్ని వీడియోస్లో కొన్ని కొన్ని షేర్ చేసుకున్నాను కూడా, మీరు ఆ వీడియోలు తప్పకుండా చూడండి, కొన్ని అర్థమవుతాయి. ఇంకా పూజ అయిపోయింది, నాన్న వచ్చారనమాట. ఎప్పుడు ప్రతి పూజకి, ప్రతి పండగలకి, పెళ్లి రోజుకి అమ్మ అయితే మాత్రం ఖచ్చితంగా నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకునిద్దండి. మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాము. మ్యారేజ్ డేకి అంతే ఆశీర్వాదం తీసుకునిద్ది, పండగలకి అంతే ఆశీర్వాదం తీసుకునిద్ది, ఏ పూజ చేసినా ఆశీర్వాదం తీసుకునిద్ది అనమాట. కాళ్ళు మొక్కిద్ది. మా అమ్మ దగ్గర నుంచి మేము చూసి మేము కొన్ని కొన్ని నేర్చుకుంటాము. మా మ్యారేజ్ అయిన తర్వాత నుంచి మాకు కొన్ని అట్లా అనిపించిద్ది అనమాట. అంతే కదా, చిన్నప్పటి నుంచి పెద్దవాళ్ళని చూస్తే వాళ్ళు చూపించే సాంప్రదాయాలను చూస్తే ఇట్లా ఫాలో అవ్వాలి, ఇట్లా ఉండాలి అని మనకు కూడా అనిపించిద్ది కదా. నేను రంజాన్ వస్తే నమాజ్ చదువుకొని నేను మా ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాను, అదొక సెంటిమెంట్గా అమ్మని చూసి అట్లా అలవాటైంది నాకు. ఇక్కడ చూడండి కామెడీ, అంటే నేను ఎప్పుడు చూడలేదు, ఎక్కువ పట్టించుకోలేదన్నమాట. మా నాన్న ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇట్లాగే చేస్తారంట లక్ష్మీదేవి వ్రతం రోజు ఆశీర్వాదం అయిన తర్వాత డబ్బులు ఇవ్వడం. ఇంకా తర్వాత ఫైనల్లీ నాకైతే తాంబూలం ఇచ్చిందమ్మ, అమ్మవారి దగ్గర పెట్టింది కదా, ఇంకా నాకు కూడా తాంబూలం ఇచ్చిందనమాట. గంధం రాసి బొట్టు అట్లా ఏం పెట్టలేదులేండి, నేను ఫస్టే చెప్పేశాను, వద్దమ్మా మీరు ఇబ్బంది పడొద్దు, నన్ను ఇబ్బంది పెట్టొద్దు, ఇట్లా చెయ్యండి అని చెప్పి గంధం రాసింది. నేను గంధం రాశాను. చీర అయితే తీర్చి పెట్టిందండి. అంటే ఎవ్రీ ఇయర్ జాకెట్ ముక్క, గాజులు, ఒక డజన్ గాజులు నాకు నచ్చినవే కొనిపించి చేసేది. ఇంకా ఈసారి శారీ కూడా పెట్టిందనమాట. హైదరాబాద్ వెళ్ళింది మా అమ్మ, ఇంకా అక్కడ తెచ్చిందంట నాకు, మా అక్కకి, మా అమ్మకి. ఇంకా ఆ శారీ పెట్టిందనమాట. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. మా అమ్మ మా నాన్న ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. ఎప్పుడు ఆయుర ఆరోగ్యాలతో ఇట్లాగే ఉండాలని. Okay friends, bye, thank you.